జై భారత్ అయోధ్యరాజు ఛానల్ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున చాలా బాధాకరమైనటువంటి రోజు, ఈ రోజుని మరువలేనటువంటి రోజు కూడా. ఎందుచేతంటే తెలుగు వెలుగు, అక్షర వీరుడు, గొప్ప దార్శిక నిర్ద దార్శికుడు అయినటువంటి శ్రీ చెరుకూరి రామోజీరావు గారు ఈనాడు అస్తమించారు. వారి ఆత్మకి శాంతి చేకూరాలని ఆ భగవంతుణ్ణి మరీ మరీ ప్రార్థిస్తున్నాను. పంతొమ్మిది వందల తొంభై ఆరులో పంతొమ్మిది వందల ముప్పై ఆరులో కృష్ణా జిల్లా పెదపారుపూడి గ్రామంలో జన్మించినటువంటి వీరు ఈయన కష్టముతోటి ఈయన అంచెంచెలుగా ఎదుగుతూ ఎన్నో సంస్థలను స్థాపించి లక్షలాది మందికి జీవనోపాధి కల్పించినటువంటి గొప్ప గొప్ప గురువు ఈయన. మామూలుగా కాదు. ఈయన స్థాప ఈయన స్థాపించిన సంస్థలను కొన్ని మనం చూసుకున్నట్లయితే, ఒకటి ఈనాడు సంపాదకుడిగా, రెండు ఈ ఈనాడు సంపాదకుడిగా ఈ నక్షరము ఒక సంచలనము, ఈ నక్షరము ఒక ప్రభంజనము, ఈ నక్షరము ఒక తుఫాను లాంటిది. ఆ రకమైనటువంటి సంపాదకుడిగా ఎదిగినటువంటి ఈనాడులో గొప్ప పేరు ప్రతిష్టలుగాంచినటువంటి వ్యక్తి ఈ యొక్క రామోజీరావు గారు. అలాగే ఈటీవీ అధినేతగా, అలాగే ఈటీవీని స్థాపించి దానికి అధినేతగా, అలాగే సినీ నిర్మాతగా, దర్శకుడిగా, ఒకటి కాదు చూడండి ఇంత, అలాగే ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి విధంగా గొప్ప అంద సోయగాలతోటి, ఎంతో అద్భుతమైనటువంటి కళాఖండాలతోటి ఒక అద్భుతమైనటువంటి ఫిల్మ్ సిటీని హైదరాబాదులో స్థాపించినటువంటి మహనీయుడైన. ఆ యొక్క ఫిల్మ్ సిటీని చూస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో మైమర్చిపోతూ ఉంటాము. అలాంటి ఫిల్మ్ సిటీని స్థాపించినటువంటి, అలాంటి ఫిల్మ్ సిటీని హైదరాబాదులో ఏర్పాటు చేసినటువంటి ఒక వ్యక్తి ఈయన. అలాగే పారిశ్రామికవేత్తగా, ఒక పారిశ్రామికవేత్తగా ఈయన చేసిన ఈయన చేయని వ్యాపారాలు అంటూ లేవు. పచ్చళ్ళ దగ్గర నుంచి అన్ని రకాలుగాని కూడా అన్ని రంగాల్లోని వీరే ఉన్నారు. అలాగే చూస్తే రామోజీ ఏదైతే మార్గదర్శి చిట్ ఫండ్ ఏదో ఉంటుందో అది కానివ్వండి, అలాగా ఇలాగా అనేక రంగాలలో ఎంతో ఎత్తుకి ఎదగొచ్చు అనే దానికి కష్టాన్ని నమ్ముకుని అంతెత్తుకైనా ఎదగొచ్చని నిరూపించినటువంటి ఏకైక వ్యక్తి రామోజీరావు గారు. ఈయన పద్మభూషణ అవార్డు గ్రహీత కూడా ఈయన.
ఈ సమాజానికి కష్టాన్ని నమ్ముకుంటే ఎంతవరకు ముందుకు పోవచ్చో ఈ సమాజానికి గొప్ప మార్గదర్శి చేసినటువంటి గొప్ప గురువుగా ఈయన చరిత్రలో నిలిచిపోతారనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఈయన మరణము ఈయన యొక్క మరణం ఈ రాష్ట్రానికే కాదు, ఈ దేశానికి కూడా చాలా తీరని లోటు అని చెప్పేసి భావించవలసి ఉంటుంది. ఎందుచేతంటే ఈయన చేసినటువంటి అనేక రంగాలలో, అనేక కార్యక్రమాల్లో ఈయన అనేక మంది లక్షలాది మందికి ఉపాధి కల్పించడంలోనే కాదు, ఈ దేశంలో అనేక మందికి సలహాలు సూచనలు ఇచ్చి వారికి మార్గదర్శి గురువుగా నిలబడినటువంటి వ్యక్తి కూడా. తప్పక ఈయన చేతుల్లో అనేక మంది రాజకీయ నేతలుగా, సినిమా యాక్టర్లుగా, అలాగే దర్శకులుగా అనేక మంది ఈయన యొక్క మార్గదర్శనంలో ఎదిగినటువంటి వాళ్ళు, ఈయన యొక్క దిశానిర్దేశ ఈయన యొక్క మార్గదర్శనంలో ఎదిగినటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అంతే కాబట్టి రామోజీరావు గారి యొక్క మరణము ఎంతో తీరని లోటుగా మనం భావించవలసి వస్తుంది. అలాగే ఈయన ఈయన యొక్క లేని లోటు, ఈ ఈయన యొక్క కష్టము, ఈయన ఎదిగినటువంటి విధానాన్ని ఈనాడు ఉన్నటువంటి యువత కనుక దీన్ని ఆచరించినట్టయితే, ఈయన్ని మార్గదర్శకంగా తీసుకున్నట్లయితే కనుక తప్పక అందరూ ఎదగటానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే వీరు వీరి యొక్క ఈయన లేని లోటు కనిపించకుండా వీరి కుటుంబ సభ్యులు తప్పనిసరిగా దీన్ని ముందుకు తీసుకెళ్తారని, ఈ సంస్థలన్నింటినీ కూడా దిగ్విజయంగా సాగించాలని, అలాగా భగవంతుడు వారికి సహకరించాలని కూడా కోరుతూ వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలియజేస్తూ ఉన్నాను. అలాగే వారి రామోజీరావు గారి యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని, రామోజీరావు మరలా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రములో జన్మించాలని, వారు మళ్ళా ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి అద్భుతమైన సేవలు అందించేటువంటి ఆ సేవలు అందించేటువంటి స్థితికి పుట్టి మళ్ళా పెరిగి అందించవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి నేను ఆ భగవంతుని కోరుతూ ఆయనకి ఒక మంచి జన్మ, మళ్ళా మానవ జన్మను ప్రసాదించి వారు యొక్క ఆశయాలకి వారే మళ్ళా పునాది పునాదిగా కావటానికి వారిని భగవంతుడు దీవించి పంపుతాడని చెప్పేసి కోరుతూ మరి ఈ అందరినీ కూడా ఈ మరీ మరీ ఈ యొక్క మరణాన్ని జీర్ణించుకోవాలనేటువంటి పరిస్థితుల్లో మీ అందరి వారి కుటుంబ సభ్యులకందరికీ కూడా మరోసారి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మకి శాంతి చేకూరాలని మనసా వాచా కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.